హాయ్ ఫ్రెండ్స్, ఉగాది రోజు భక్షాలు చేసిన తర్వాత మిగిలిన పూర్ణంతో ఇలా పునుగులు వేసుకున్నాను నెక్స్ట్ డే. అయితే ఉగాది రోజు నేనేం వంటలు చేశానని చెప్పాను కదా, పులిహోర ఇంకా మామిడికాయ పప్పు, మామిడికాయ పులిహోర, మామిడికాయ పప్పు అన్నీ ఎలా చేశాను ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తానండి.
చాలా ఈజీ అండి, త్వరగా అయిపోతుంది.
చూసేయండి. ముందుగా మామిడికాయ పులిహోర చూద్దామండి.
ఒక 2 to 3 మినిట్స్లో చేసుకోవచ్చు.
అందుకోసం ఇలా రైస్ వండుకొని, రైస్ కాస్త వేడిగా ఉన్నప్పుడే ఆయిల్ అండ్ పసుపు రెండు కలిపి పెట్టుకున్నానండి.
ముందుగా ఇలా అన్నం ఉడికించి పెట్టుకొని దాంట్లో అన్నం వేడిగా ఉన్నప్పుడే కొంచెం పసుపు అండ్ ఆయిల్ అనేది ఇలా కలిపి పెట్టుకోండి.
అన్నంకు బాగా పట్టించాను, ఎందుకంటే తాలింపులో నేను పసుపు వేయకుండా ఇక్కడనే అన్నంలోనే పసుపు ఆయిల్ కలిపి పెట్టుకున్నాను.
అన్నం వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే అంటే పసుపు పసుపు రాకుండా అంటే మంచి టేస్ట్ వస్తుంది.
చూడండి, ఇలా చూపిస్తున్నట్టు కలిపి పెట్టుకోండి మీరు కూడా. అన్నం కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే కలుపుకోండి, బాగా చల్లగైన అన్నంలో కలుపుకుంటే బాగుండదు.
ఇలా అన్నంకి మొత్తం పట్టించి పెట్టుకోండి. మనం పులిహోర చేసుకుంటప్పుడు కూడా చింతపండు పులిహోర కూడా ఇలా అన్నంకి కలిపి పెట్టుకుంటాం కదా, సేమ్ ప్రాసెస్ అలానే కలిపి పెట్టుకోండి.
కాస్త వేడిగా ఉన్నప్పుడే కలపండి.
తర్వాత ఒక పెద్ద సైజు మామిడికాయ తీసుకొని ఇలా పైన తొక్క తీసేసి ఇలా తురిమి పెట్టుకోండి. చూపిస్తున్నట్టుగా తురిమి పెట్టుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో మనం తీసుకున్న రైస్కి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేయండి. తర్వాత శనగపప్పు, పల్లీలు, మినపప్పు, మీరు ఏ పప్పులు ఇష్టం ఉంటే అవి వేసుకోండి. నేనైతే శనగపప్పు, పల్లీలు ఇంకా మినపప్పు వేసుకున్నాను. అవన్నీ ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు వేయండి. ఇవన్నీ ఒకసారి కలుపుకోండి. తర్వాత కరివేపాకు వేయండి. కొత్తిమీర వేసాను. ఇవన్నీ ఒకసారి మంచిగా కలుపుకొని మనం ఇంతకుముందు తురిమి పెట్టుకున్న మామిడి తురుము ఉంది కదా, అది కూడా ఇందులో వేయాలి. చూడండి, ఈ తురుము అనేది ఇందులో వేసుకుంటున్నాను.
తురుము వేసాక కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఇది కాస్త మగ్గాలి. మగ్గేంత వరకు మూత పెట్టకుండా ఇలానే కలపాలి. ఈ మామిడి తురుము నుండి ఆయిల్ అనేది బయటకు రిలీజ్ అయ్యేంత వరకు కలపండి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసి అంటే టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోండి. ఎక్కడైనా వేసుకోవచ్చు, మీరు అన్నంలో కలుపుకోవచ్చు, కానీ నేను ఇక్కడే వేసుకున్నాను, ఇలా బాగుంటుందని. చూడండి, ఆయిల్ బయటకు వచ్చింది కదా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ఇంతకుముందు ఆ పోపు అనేది అన్నంలో వేసి కలుపుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన మామిడికాయ పులిహోర రెడీ అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే పూర్ణాలు చూద్దాము. అందుకోసం నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఇక్కడ గోధుమ పిండిలో రుచికి సరిపడా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం అయితే అస్సలు స్కిప్ చేయకండి, సాల్ట్తోనే టేస్ట్ ఉంటుంది. తర్వాత కాస్త వంట సోడా వేసాను. ఇలా అన్నీ కలుపుకొని ఒకసారి తగినన్ని వాటర్ వేసుకుంటూ, అంటే మెల్లమెల్లగా వాటర్ వేసుకుంటూ పిండి కలుపుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ వేసి కలుపుకోండి.
పిండి కాస్త ఇలా జారుడుగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ నేను చక్కెర వేసాను. ఎందుకంటే పూర్ణం మనం తినేటప్పుడు చప్పచప్పగా రాకుండా స్వీట్గా వస్తుంది. అందుకనే ఒక 2 టేబుల్ స్పూన్ షుగర్ వేసాను. పిండి ఇలా చూపిస్తున్నట్టుగా జారుగా కలుపుకోండి. అలానే ఎక్కువ పల్చగా ఉండద్దు, ఎక్కువ పల్చగా ఉంటే సరిగ్గా రాదు, మళ్ళీ పూర్ణం బయటకు వచ్చేస్తుంది. తర్వాత అన్నీ ఇట్లా పూర్ణాలు అన్నీ రౌండ్ రౌండ్గా చేసుకొని మనం ఇంతకుముందు కలిపెట్టుకున్న గోధుమ పిండిలో అలా డిప్ చేసుకుంటూ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని అందులో వేసుకోవాలండి. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ ఇలా తిప్పుకోండి. చూపిస్తున్నట్టుగా రెండు వైపులా కాల్చుకోవాలండి. మనము పూర్ణాలు వేసినాక వెమ్మటే కదిలించద్దు. కదిలిస్తే అందులో ఉన్న పూర్ణం బయటకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అది కాస్త ఒక సైడ్ కాలిన తర్వాతనే కదిలించాలి ఎప్పుడైనా పూర్ణాలు చేసుకునేటప్పుడు. అప్పుడే అందులో ఉన్న పూర్ణం బయటికి రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయండి. చూడండి ఎంత మంచిగా ఇలా కాలుతున్నాయి. కాలిన తర్వాత మనం తీసి వేరే ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి బాగా వచ్చాయి కదా. షేప్ అనేది కొంచెం మనం రెగ్యులర్గా చేయం కదండి, పర్ఫెక్ట్గా రావు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు మా హస్బెండ్ అయితే చాలా బాగున్నాయని చెప్పారు. మళ్ళీ ఇంకొక వాయి కూడా అలా వేసుకొని కాల్చుకున్నానండి. మొత్తం మీద పూర్ణం బూరెలు ఇలా రెడీ అయిపోయి తర్వాత మనం మామిడికాయ పప్పు చేసుకుందాం. అందుకోసం ఒక బౌల్లో పప్పు తీసుకున్నాను. ఒక బౌల్గా చిన్న బౌల్ అది. దాన్ని 2 సార్లు ఇలా వాష్ చేసుకున్నాను. చూపిస్తున్నట్టుగా 2 సార్లు వాష్ చేసుకోండి. తర్వాత ఒక మామిడికాయ తీసుకొని దానిపైన తొక్కు తీసేసి నేను ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి, కాస్త జీలకర్ర, పసుపు వేసుకున్నాను. తర్వాత జీలకర్ర కూడా వేసానండి. తర్వాత మనం పప్పు ఉడకడానికి సరిపడా వాటర్ వేయండి. నేను ఒక గ్లాసు, 1.5 గ్లాస్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేస్తే ఏంటంటే పప్పు పొంగకుండా ఉంటుంది. మనం ఇలా కుక్కర్ పెట్టేసి క్లోజ్ చేసుకొని 2 విజిల్స్, మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వస్తే పప్పు ఉడికిపోతుందండి. నేను ఇక్కడ ఎర్రపప్పు తీసుకున్నాను, తొందరగా ఉడికిపోయింది. చూడండి పప్పు 2 విజిల్లకి ఉడికిపోయింది. తర్వాత ఇలా కొంచెం రుద్దుకున్నాను. కొంచెం రుద్దుకొని ఒక 1.5 గ్లాసు వేసుకున్నాను మళ్ళీ వాటరు. కొంచెం పల్చగా కావాలి కదా, అది చిక్కగా ఉంటుంది కదా మామిడికాయ పప్పు కాబట్టి కొంచెం లైట్గా పల్చగా. తర్వాత అందులో కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పప్పును మళ్ళీ ఒకసారి మరిగించాను. ఎందుకంటే ఇందులో వాటర్ వేసుకున్నాను కదా, కాసేపు మరిగిస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుందని కాసేపు మరిగించాను.
నేను అటు సైడ్ పునుగులు కూడా వేస్తున్నాను అట్లా, అందుకే అటు సైడ్ ఒకటి పునుగులు కాలుతున్నాయి కదా, మీకు వీడియోలో కనిపించింది కదా. తర్వాత తాలింపు పెట్టేసుకుందామండి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు వేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి పసుపు కూడా వేసుకొని పోపు ఫ్రై అయిన తర్వాత మనం పప్పులో వేసుకోవాలండి. ఈ వంటకాలన్నీ నేను ఉగాది నెక్స్ట్ డే మిగిలిన పూర్ణంతోనే ఇలా పూర్ణాలు చేశాను. మామిడికాయ పప్పు పులిహోర చేశానండి. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe peram ananya YouTube channel friends. Bye.